ఖైరే ఉమ్మత్, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్ అయిన మనకి ప్రపంచంలోని అన్నిటికంటే గొప్ప టైటిల్ లకబ్ మనకి ఇచ్చాడండి, ఖైరే ఉమ్మత్. ఖైరే ఉమ్మత్ అంటే ఎవరు? కేవలం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్లో పుట్టిన వాళ్ళు ఖైరే ఉమ్మత్ ఎవరు? ఎవరు ఖైరే ఉమ్మత్? కుంతుం ఖైర ఉమ్మతిన్ వఖ్రిజత్ లిన్నాసి తామరూన బిల్ మఅరూఫి వతన్హౌన అనిల్ మున్కర్. ఇక నుంచి ప్రపంచంలోని మానవులను సంస్కరణలోకి తీసుకురాబడినటువంటి ఉత్తమ సమాజం మీరే. మీ యొక్క బాధ్యత ఏంటి? మంచిని చేయండి అని ఆజ్ఞాపిస్తారు, చెడు నుంచి ఆపుతారు. ముస్లింలు ఎవరి కోసం? ముస్లింల కోసం కాదండి. ముస్లింలు హలీం దలీం బిర్యానీ కోసం కాదు. ముస్లింలు కేవలం ముస్లిం సమాజం కోసం కాదు. ప్రపంచంలోని మానవులని ఎవరికైతే అల్లాహ్ గురించి తెలియదు, ఎవరికైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి తెలియదు, ఎవరికైతే ఇస్లాం గురించి తెలియనటువంటి ముస్లిమేతరులు ఉన్నారు, అలాంటి ముస్లిమేతరుల కొరకు ముస్లిం సమాజం.
తెలుగులో ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించాలి అంటే సంప్రదించండి Nazeer Ahmad Daee, Guntur.